తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి రెండు కీలకమైన పరిణామాలు. ఒకటి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి CII summit. ఇది ఏదైతే కూటమి అంటే అధికారంలోకి రాకముందు, అంటే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు, 20 లక్షల మంది యువతకు ఉపాధి కల్పించే బాధ్యత మాది అని చెప్పేసి. మరి దానికి అడుగులు పడుతున్నట్లుగా భావించాలా? దీనివలన జగన్ గుండెల్లో గుబులు పుడుతుందా అనేది ఒకటి. ఇక దాని తర్వాత రెండవది అతి ముఖ్యమైన అంశం, ఏదైతే పరకామణిలో చోరీ, ఈ పరకామణి చోరీ కేసును పట్టుకున్నది ఎవరు? అప్పటి విజిలెన్స్ అధికారిగా ఉన్నటువంటి సతీష్ కుమార్. అటువంటి సతీష్ కుమార్ ఈరోజు అనుమానాస్పద స్థితిలో మృతి చెంది రైల్వే ట్రాక్ ప్రక్కన పడి ఉన్నారు. మరి దీనిపైన ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనతో విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి DV Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ముందుగా ఈ ఇన్వెస్టర్స్ సమ్మిట్, CII సమ్మిట్ని visakhapatnamలో నేడు జరుగుతూ ఉంది. సో ఇది ఎటువంటి సంకేతం ఇస్తుందంటారు రాష్ట్ర ప్రజలకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు?
ఇది ఒక గేమ్ చేంజర్. విశాఖలో జరుగుతున్నటువంటి భాగస్వామ్య సదస్సు ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కో లేకపోతే తెలుగు రాష్ట్రాలకే కాదు, భారతదేశానికి ఒక గేమ్ చేంజర్గా చూడాలి.
ఓకే సార్.
అంటే గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ మీట్ అనమాట.
ఓహో,
ఇదేంటి, ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాల నుంచి తరలిస్తున్నారు.
రైట్.
ఒక 45 దేశాల నుంచి మరి 2500 మంది ప్రతినిధులు వచ్చారంటే ఏంటి, అసలు విశాఖ అనేది ఒక పెట్టుబడుల జాతర జరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది అంతా కూడా.
అవును
అంటే ఇది ముంబైని మించిన ఎకనామిక్ సిటీగా విశాఖ రేపు రాబోయే రోజుల్లో అవుతుందన్న ఒక విశ్వాసం కూడా ఈ సమ్మిట్ కలిగిస్తుంది.
అవును.
ఎందుకంటే మనం చూసాం, ఏది గేట్వే ఆఫ్ ఇండియా, ఏది ముంబై, అది వెస్ట్ కోస్ట్, ఇది ఈస్ట్ కోస్ట్.
ఓకే సార్. అవును అవును, కరెక్ట్.
ఏది ఇది అసలు gateway of eastern gateway of India కాదు, అసలు గేట్వే ఆఫ్ ఈస్టర్న్ ఏసియాగా మారుతుంది.
అవును.
అంటే ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్ ఇక్కడికి వస్తుందన్న వార్తలు వచ్చాయో దగ్గర దగ్గర మరి మిగతా డేటా సెంటర్లు కూడా ఇక్కడ పెడుతున్నారు.
అవును,
ఈ రోజు తాజా అంశం ఏది, రిలయన్స్ ముఖేష్ అంబానీ ఆయన కూడా ఒక డేటా సెంటర్ పెడతానని, ఏఐ పెడతానని ఆయన కూడా ముందుకు రావడం.
రైట్. అవును.
అంటే ఇప్పటికే Reliance Mukesh Ambani compressed gas units plants పెట్టారు 60,000 కోట్లతో ప్రకాశం జిల్లా మనం చూసాం. అదేంటి అసలు అది కంప్రెస్డ్ గ్యాస్ ప్లాంట్స్ క్లస్టర్ గా ప్రకాశం జిల్లా.
అంటే 13 జిల్లాల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ఈ ప్రభుత్వం అడుగులేస్తారు.
అవును.
ఇప్పుడు కర్నూలు వాళ్ళు ఏంటి, దాన్ని ఒక డ్రోన్ సిటీగా మారుస్తున్నారు.
అవును.
అంటే అక్కడ ఒక డ్రోన్ సిటీగా కర్నూలు మారడం వల్ల ఏంటి, అక్కడ ఉపాధి దగ్గర దగ్గర 30,000 మందికి ఉపాధి దొరుకుతుంది అంటున్నారు.
రైట్
అట్లాగే మరి ట్విన్
సార్.
స్పేస్ సిటీస్గా అటు తిరుపతి, ఇటు సత్యసాయి జిల్లా అంటే అనంతపురం.
అవును.
అంటే ఏరో స్పేస్ సిటీస్ గా మరి తిరుపతి, అనంతపురం మారుతున్నాయంటే రక్షణ పరిశోధన సంస్థలు ఇవాళ అక్కడికి వస్తున్నాయి. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇవాళ రాయలసీమలో రక్షణ పరిశోధన సంస్థలు పెట్టడానికి ముందుకు వస్తున్న నేపథ్యంలో మనం చూసాం, నిన్నే సీఎం చంద్రబాబుని మరి కళ్యాణి లేదా భారత్ ఫోర్జ్ అయిన అమిత్ కళ్యాణి కలిశారు.
అవును.
2,800 కోట్లతో మరి అక్కడ వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు. మడకశిర దగ్గర సెమీ కండక్టర్స్ హబ్గా మారుతారు.
అవును.
అంటే అక్కడ అదృష్టం ఏంటంటే 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ మధ్యలో ఆంధ్రప్రదేశ్ ఉండటం,
అవును.
1000 కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతం ఉండటం, దగ్గర దగ్గర 10 పోర్టులు ఇవాళ రెడీ అవుతా ఉన్నాయి. 6 పోర్టులు రెడీగా ఉన్నాయి, ఇంకో 4 పోర్టులు ఓడరేవులు ఇవాళ డెవలప్ అవుతున్నటువంటి నేపథ్యంలో లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారుతోంది.
రైట్.
ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్ గా ఇవాళ అయిపోయింది అనమాట. అటు అమరావతిలో మనం చూసాం ఏంటి, క్వాంటమ్ వ్యాలీ, అక్కడ మరి బ్రహ్మాండంగా క్యాపిటల్ నిర్మాణం జరుగుతుంది.
అవును.
ప్రధాని మోడీ అక్కడికి వచ్చారు. జస్ట్ ఒక 2 నెలల క్రితం వచ్చి దగ్గర దగ్గర 65,000 కోట్లతో మరి ఆయన అక్కడ శంకుస్థాపనలు, భూమి పూజ చేశారు.
అవును.
ఏది రాజధాని నిర్మాణం ఇవాళ శరవేగంగా జరుగుతుంది.
అవును.
వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుని వెళ్తున్నారు. ఏది ఇప్పుడు ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా 1 year లో కంప్లీట్ చేయాలి.
రైట్.
ఐకానిక్ సిటీస్ తో సహా అమరావతి కొత్త రాజధాని నిర్మాణం 1,00,000 కోట్లతో తొలి దశ ఏంటి నీకు 2028 కల్లా కంప్లీట్ చేయాలి అన్న ఒక టార్గెట్ బేస్డ్ గా వెళ్తుంది.
అవును. టార్గెట్తో. రైట్.
ఇప్పుడు లక్ష్యాలు నిర్ణయించుకోవడం గొప్పగా, ఆ లక్ష్య ఛేదన, లక్ష్య సాధన గొప్పది అన్నారు ఇప్పుడే జస్ట్ ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్.
అవును.
ఈ సమ్మిట్ భేటీలో రాధాకృష్ణన్ గారు వచ్చారు. ఏంటి ఉపరాష్ట్రపతి విశాఖ సమ్మిట్కి రావటం ఏంటి?
అవును. అవును.
దగ్గర దగ్గర మరి 35 మంది దేశ విదేశీ రాయబారులంట, 13 మంది కేంద్ర మంత్రులు వస్తున్నారంట, 13 మంది విదేశీ మంత్రులు వస్తున్నారంట.
అవును.
అంటే ఇవాళ ఏదో ఇంటర్వ్యూలో, ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. ఏమని, ఏదో మీరేంటి బాగా మీతో పోటీ పడాలని మరి పొరుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మీరేం అందేటట్టుగా లేరు అంటే, కాంపిటేటివ్ స్పిరిట్ ఏది, వాళ్ళ పోటీ తత్వం అనేది ఆహ్వానించదగింది.
అవును అవును.
అప్పట్లో కూడా నాకు ఎస్ఎం కృష్ణకి పోటీ ఉండేది. ఏది, నేను ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు ఎస్ఎం కృష్ణ కర్ణాటక ముఖ్యమంత్రి నన్ను సరదాగా అనేవాడు, ఏ నీ స్పీడ్ అందుకోలేకపోతున్నాము అని. అంటే ఆయన చనిపోయారు. ఎవరు? కర్ణాటక సీఎం ఎస్ఎం కృష్ణ.
అవునవును అవును.
ఆయన బెంగళూరు డెవలప్మెంట్ కి అతను ఆద్యుడు. ఏది IT బెంగళూరులో ఇంత గొప్పగా అభివృద్ధి చెందిందంటే దాని వెనుక అప్పటి కేంద్ర మంత్రిగా, అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రిగా ఎస్ఎం కృష్ణ ఆయన వ్యాఖ్యలు ఈ రోజు గుర్తు చేశారు.
right.
ఎవరు? చంద్రబాబు ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఉండాలి, ఏది పోటీ తత్వం అనేది ఉండాలి.
చంద్రబాబు గారు. కరెక్ట్.
పోటీ పడి అభివృద్ధి చెందాలి కానీ, అభివృద్ధి చేయాలి కానీ విమర్శల్లో లేకపోతే కుట్రల్లో విధ్వంసంలో పోటీ కాదు. కావాల్సింది ఏంటి?
అవును.
మీరు ఆయన ఎప్పుడు ఒకటి చెప్తారు చంద్రబాబు, మీకు గుర్తుండే ఉంటుంది, ఏమని? హైదరాబాద్ లో నేను అభివృద్ధి చేశాను, నా అభివృద్ధిని తర్వాత వచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, లేకపోతే కేసీఆర్ వీళ్ళందరూ ముందుకు తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళ హైదరాబాద్ ఏంటి ఇవాళ ఒక పూర్ మ్యాన్స్ అమెరికాగా మారింది.
కేసీఆర్ అవును, ఇంత వ్యాస్ట్గా డెవలప్ అయ్యింది.
వాళ్ళ IT రంగం హైదరాబాద్ లో అదేంటిది అసలు ఒక కామధేను. ఒక 10 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారా హైదరాబాద్ IT రంగంలో.
అవును
నీకు సంవత్సరానికి 50,000 అదనపు ఉద్యోగాలు.
అవును.
అసలు how is it possible అంటే ఏంటి, సంవత్సరానికి 50,000 అదనపు ఉద్యోగాల సృష్టి దానంతటదే జరుగుతుంది అనమాట. అట్లాంటిది మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏం తీసుకుంది?
కరెక్ట్.
Artificial intelligence.
అవును
అప్పుడు IT మరి గేమ్ చేంజర్ అయితే ఇప్పుడు ఏఐ గేమ్ చేంజర్ అనేది అది గుర్తించింది.
అవును. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఆ గుర్తించిన దాన్ని ఇవాళ మరి వర్కౌట్ చేసుకుంటోంది. మనం చూసాం visakhapatnam ఇవాళ ఏఐ హబ్గా మారుతాంది, డేటా సిటీగా మారుతాంది.
అవును
నీకు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నీకు రేపు ఫిబ్రవరిలోనో జనవరిలోనో ప్రధాని మోడీ వచ్చి ప్రారంభోత్సవం చేస్తారంటున్నారు. అయిపోయింది.
అవును.
భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది మరి ఇక ఉత్తరాంధ్రకి అదొక పెద్ద గేమ్ చేంజర్.
సార్ ఇప్పుడు ఇనీషియల్గా
ఎందుకంటే శంషాబాద్.
10 లక్షల కోట్లు ఇన్వెస్టర్స్ వస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు అంటున్నారు కదా, అది గ్రౌండింగ్ ఎంతవరకు సాధ్యపడుతుంది అంటారు ఫంక్షనింగ్కి వచ్చేసరికి?
Good question. ఏంటి ఇప్పుడు ఒకటి పెట్టుబడులు రావడం, ఎంఓయూలు చేసుకున్నామని చెప్పడం ఇది సరే, మీరు అన్నట్టుగా ఎంత గ్రౌండ్ అవుతుంది?
సార్ కరెక్ట్.
జనరల్ గా గ్రౌండింగ్ విషయానికి వచ్చేసరికి 42% గ్రౌండింగ్ జరిగింది. ఎప్పుడు?
ఓకే.
2014-19 మధ్య కూడా చంద్రబాబు ఇదే విధంగా వేట, అప్పుడు కూడా ఆయన పెట్టుబడులు తీసుకురావటం, అభివృద్ధి చేయటం, అదే అప్పుడే వచ్చింది కియా కార్ ఇండస్ట్రీ అనంతపురం.
అవును అవును
కియా కార్ ఇండస్ట్రీ అనంతపురం రావడం వల్ల కేవలం పెనుగొండ, అనంతపురమే కాదు, నీకు అసలు మొత్తం రాయలసీమ రూపమే మారిపోయింది అనమాట. ఆ రోజు కియా కార్ల ఇండస్ట్రీ ఎలా వచ్చింది ఏంటి, దాని మీద కన్నన్ రామస్వామి అనే ఆయన తమిళనాడు పారిశ్రామికవేత్త కామెంట్ చేశాడు.
అవును
ఇప్పుడు తమిళనాడు పోటీ పడింది, గుజరాత్ పోటీ పడింది, మహారాష్ట్ర పోటీ పడింది, ఇంత పోటీ తట్టుకుని కియా ఎందుకు వచ్చిందంటే తను ఏమని చెప్పాడు, మేము మీకు ప్రోత్సాహకాలు ఎంత ఇస్తామో అంత లంచాలు మా వాళ్ళు అడిగారు.
అవును.
ఎవరు? తమిళనాడులో ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం. మరి వాళ్ళ లంచం ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రాలేదు.
ఓకే.
చంద్రబాబు వెంటనే దాన్ని క్యాచ్ చేసుకున్నాడు. మీరు వాళ్ళు ఎంత ఇస్తారో తమిళనాడులో మీకు బెనిఫిట్స్, దానికన్నా ఒకటి ఎక్కువ వేసుకోండి అన్నాడు. వెంటనే మరి వెళ్ళిపోయింది అని ఎవరు చెప్పారు? పారిశ్రామికవేత్తలే చెప్పారు అనమాట. ఇప్పుడు మీరు అన్నది ఏది గ్రౌండింగ్ నేను చెప్తాంది.
అవును.
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు దగ్గర దగ్గర వీళ్ళు 40 లక్షల కోట్ల పెట్టుబడులు తేవాలనేది వీళ్ళ లక్ష్యం ఈ 5 ఏళ్లలో.
ఎస్. అవును
అంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనేది వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకున్న హామీ.
అవును.
అందుకోసం మరి డబల్ పెట్టుకున్నట్టున్నారు. ఏంటి, 40 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టుకోవటం ద్వారా నువ్వు 40% వేసుకో,
ఓకే.
ఎంత గ్రౌండ్ అవుద్ది అని అంటే చెప్తున్నాను అనమాట. 50% జనరల్ గా గ్రౌండ్ అవుతుంది.
అవునవునులే. అవును
ఇప్పటికీ తొలి ఏడాదే వీళ్ళు ఏమని చెప్తున్నారు, 12 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు ఫస్ట్ ఇయర్.
అవును.
12 లక్షల కోట్ల పెట్టుబడుల్లో నువ్వు 50% వేసుకో,
6 లక్షల కోట్లు.
అంటే ఏంటి, 6 లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయినట్లు లెక్క. ఈ 16 నెలల్లోనే 6 లక్షల మందికి నీకు అక్కడ ఉపాధి వచ్చేసినట్టే లెక్క.
ఓకే.
అంటే ఫస్ట్ ఇయరే వీళ్ళు మరి టార్గెట్ అంతగా అచీవ్ చేసుకుంటున్నారంటే మరి ఇంకా వీళ్ళకి సుదీర్ఘ కాలం ఉంది.
రైట్.
ఇంకా అదే కాదు,
ఫాలోడ్ బై ఆటోమేటిక్గా వస్తారు కదా ఇన్వెస్టర్స్.
వీళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి, వీళ్ళు అడిగింది ఇచ్చే మోడీ ఉన్నాడు.
అవును.
ఇవాళ నరేంద్ర మోడీ ఏంటి దేశ ప్రధాని, ఇవాళ ఆంధ్రప్రదేశ్ పాలిట ఒక వరం అయిపోయాడు.
ఇవ్వాల్సిన పొజిషన్లో ఉన్నారులేండి వాళ్ళు.
నిన్నటిదాకా ఆయన్ని శాపం అన్నారు, నిన్నటిదాకా ఆయన్ని శాపం అన్నారు.
అవును.
అదే మోడీ ఆంధ్రప్రదేశ్కి ఏంటి ఏమి చేయటం లేదు, బీజేపీ ఏం చేయటం లేదని నింద మోసిన బీజేపీ మోడీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏది అడిగితే అది ఇస్తున్నారు.
ఇవ్వాల్సిన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇస్తున్నారు లేదు సార్.
అదే కదా, అదేంటి అది నిజం చెప్పాలంటే
అది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అనుకోవాలి.
అదే కదా. ఇప్పుడు ఏది దాన్ని ఏమంటాము, దేవుడి స్క్రిప్ట్ అంటావా?
<laughs>
జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే దేవుడి స్క్రిప్ట్ అంటావా? అంటే ఒకటి, 33 మంది ఎంపీలుండి జగన్ సాధించలేనిది, 5 ఏళ్లు సీఎంగా జగన్మోహన్ రెడ్డి చెయ్యలేనిది, ఇవాళ చంద్రబాబు మరి 16-18 నెలల్లో కేవలం 21 మంది ఎంపీలతో చేయగలుగుతున్నాడంటే అంటే ఏంటి ఇక్కడ చూడాల్సింది?
అవును. కరెక్ట్.
సంకల్పం. ఏది చెయ్యాలన్న సంకల్పం మనకు ఉండాలి, అభివృద్ధి చేయాలి.
అవును. ఆ కమిట్మెంట్. అవును.
యువతకు ఉపాధి కల్పించాలి, ఒక విజన్. అంటే ఒకటి, ఆయన నిద్రపోడు, వీళ్ళని నిద్ర పోనివ్వడు, మనకు తెలిసిందే.
రైట్. పోనివ్వరు కదా, అది తెలియదేం కాదు.
ఒకటి 75 ఏళ్ల వయసు, 75 ఏళ్ల వయసులో ఎవరైనా ఇంత స్పీడ్గా ఇంత వేగంగా అసలు ఈ దేశాలు ఏంటి
అవును అవును. కాదు sir, age is just a number అనేది ఈయన విషయంలో ప్రాక్టికల్గా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.
అంటే అదే అతని యొక్క ఆరోగ్య రహస్యం.
రైట్.
ఏది ఆయన హెల్త్ సీక్రెట్ అదే అనమాట. ఏది అతను ఏది ఆలోచించడు, చెడు ఆలోచించడు, నెగటివిటీ అనేది ఉండదు, ఫుల్ పాజిటివిటీ.
అవును,
ఏంటి మంచి చేద్దాం, లేకపోతే మంచి చూద్దాం, మంచి విందాం, ఇది అతని పాలసీ అనమాట.
కరెక్ట్ సార్. అయితే నాకు ఒక చిన్న డౌట్ అండి. ఇప్పుడు మన ఏపీలో ఏది తీసుకున్నా కానీ రాజకీయం అనే రంగు లేకుండా నడవదు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు ఈ ఇన్వెస్టర్స్ సమ్మిట్ని జగన్మోహన్ రెడ్డికి ఏమైనా సరే గుబులు కలిగించే అంశంగా ఉంటుందంటారా, ఉండదంటారా?
గూగుల్ కలిగిస్తుంది కాదు, గూగుల్ కలిగిస్తుంది.
<laughs>
ఇప్పుడు గూగుల్ కలిగించే అంశం కాదు, గూగుల్ కలిగించే అంశం అనమాట. అంటే నువ్వెందుకు తేలేకపోయావు, నువ్వెందుకు చేయలేకపోయావు, జనం తప్ప నీ తప్ప?
ఓకే సార్. అవును అవును,
జనం తప్పు లేదు, జనం నీకు అవకాశం ఇచ్చారు, ఆయనకి అవకాశం.
అవకాశం ఇచ్చారు కదా, నిలబెట్టుకోవాలి కదా అది.
జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అతని అజెండా సెల్ఫ్ అజెండా. ఏంటి, ఆయన పరిశ్రమలు, ఆయన భారతీ సిమెంట్స్, లేకపోతే ఆయన సాక్షి, ఆయన యొక్క ఆ పేపరు, ఆ ఛానళ్ళు లేవు, ఇక తన ఆస్తులు పెంచుకోవటమే తప్ప జనం ఆస్తులు పెంచాలి, రాష్ట్రానికి మేలు చేయాలి అనే ఆలోచన అతనికి ఎందుకు ఉంటుంది, ఏ విధంగా వస్తుంది? జగన్మోహన్ రెడ్డి అది ముగిసిన అధ్యాయం, అది Closed chapter.
రైట్. ఓకే.
ఎందుకంటే నిన్న కూడా ఈ సమ్మిట్ లోనే మాట్లాడుతూ ఆయన ఎవరు, సిన్హా, సుమిత్ సిన్హాను ఎవరు,
జయంత్ సిన్హా అనుకుంటా.
ఇప్పుడు ఆ సుమిత్ సిన్హా అతనే అన్నాడు, ఏమని, రెన్యూ పవర్, లోకేష్ బాబు ఏదో ట్వీట్ పెట్టాడు కదా, రెన్యూ పవర్ 6 ఏళ్ల క్రితం ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయింది, మళ్ళా అడుగు పెడుతోంది, ఒక సంచలన వార్త అని పెట్టాడు.
అవును, కరెక్ట్. అవును,
ఏమన్నాడు
యాక్చువల్లీ అది 2018లో రావాల్సింది, అప్పుడు కుదుర్చుకున్నారు యాక్చువల్లీ. ఏం పోయేప్పుడు
దానికి వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఏమంటారు, లేదు ఆయన నాతోనే కుదుర్చుకున్నాడు, ఇదిగో జీవోలు గీవోలు అనేదో అంటాడు.
జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చెప్తారులేండి.
సరే, జగన్మోహన్ రెడ్డి హయాంలో అవన్నీ నిజమైతే మరి అతను ఎందుకు చెప్తాడు ఆ మాట? స్వయంగా సిన్హాయే చెప్పాడు కదా,
అదే కదా, ఇది ఎవరు రాజకీయ నాయకులు చెప్పింది కాదు కదా.
స్వయంగా సిన్హాయే చెప్పాడు. ఏమని, మేము రాష్ట్రంలో వ్యాపారం చేసే పరిస్థితి లేదు, అందుకే వెళ్ళిపోయాం, మళ్ళా 6 ఏళ్ల తర్వాత ఈ రాష్ట్రంలో అడుగు పెడుతున్నామని ఆ మాట ఎందుకన్నాడు?
ఎస్, అవును, కరెక్ట్.
జగన్మోహన్ రెడ్డి ఏంటి ఏదో క్రెడిట్ చోరీ అంటాడు.
ఏది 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 నీ క్రెడిట్? నీ క్రెడిట్ అసలు ఎవరన్నా చోరీ చేయగలరా?
రైట్.
జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ చోరీ చేయగల వాడు ఎవరన్నా ఉన్నారా? ఆయన క్రెడిట్ ఏంటి? మర్డర్లు, లేకపోతే దాడులు, దౌర్జన్యాలు, కబ్జాలు, కల్తీలు.
రైట్. <laughs>
జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ ఏమని చెప్తాం? ఆ క్రెడిట్ ఎవరన్నా చోరీ చేయగలరా? ఇప్పుడు నెయ్యి కల్తీ ఎవరన్నా చోరీ చేయగలరా?
అవును.
లేకపోతే హుండీలో డబ్బులు కాజేయడం, పరకామణి దేవుడి హుండీలో డబ్బులు కాజేయడం
<laughs> అదే సార్, ఇప్పుడు అదే దాని దగ్గరికే రాబోతున్నాం. మీరు ఎలాగో ఈ చోరీ గురించి అంటున్నారు కాబట్టి క్రెడిట్ చోరీ అని. సో ఈ పరకామణి చోరీ కేసు ఓ ప్రక్కన ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. మొన్న 6వ తేదీన కూడా ఈ అప్పటి విజిలెన్స్ అధికారి, ఈ ప్రస్తుతం రైల్వేలో చేస్తున్నటువంటి సతీష్ కుమార్ మొన్న 6వ తేదీన కూడా విచారణకు వెళ్ళొచ్చారు. మరలా మీరు రావాల్సి ఉంది అని చెప్పేసి అని కూడా అధికారులు చెప్పడం జరిగింది. మరి ఇటువంటి తరుణంలో హఠాత్తుగా ఆయన రైల్వే ట్రాక్ ప్రక్కన మరణించి ఉండడాన్ని ఎలా చూడాలి? దాన్ని హత్యగా భావించాలా, సహజ మరణంగా భావించాలా, ఒక ప్రమాదంగా పరిగణించాలని అంటారా
అంటే దురదృష్టకరం. ఏది సతీష్ కుమార్ ఇవాళ హత్య, మరి అనుమానాస్పద మరణమా, రైల్వే ట్రాక్ మీద అతని మృతదేహం అంటే కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఏమన్నాడు?
సార్?
పోలీసు వేధింపులు తట్టుకోలేక చనిపోయాడంటారు. అసలు శైలజానాథ్ వచ్చేసాడు.
అవును.
శైలజానాథ్ ఏమంటాడు? సేమ్ అసలు ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ బాధ్యత వహించాలి అని అంటాడు. ఇప్పుడు ఒకటి జస్ట్ ఒక 6 రోజుల క్రితం అతను వచ్చాడు.
అవును.
6వ తారీఖు విచారణకి ఆయన హాజరయ్యాడు. రవిశంకర్ అయ్యన్నార్ విచారించాడు, సతీష్ కుమార్ని విచారించాడు.
కరెక్ట్. అవును.
సరే, అతను ఇవ్వాల్సిన వాంగ్మూలం కూడా ఇచ్చాడు. మళ్ళా రమ్మన్నారు. ఏది ఇవాళ రేపు విచారణకు మళ్ళా రమ్మని పిలిచినప్పుడు వస్తున్నాడు.
అవును.
అతను బయలుదేరాడు, గుంతకల్లులో పనిచేస్తున్నాడు. అతను తిరుపతి విచారణకి హాజరవటానికి వస్తున్నాడు.
అవును.
ఎలా చనిపోయాడు? నిజంగా వేధింపులే కారణమైతే 6వ తారీఖు చనిపోవాలి, 7వ తారీఖు చనిపోవాలి, 8వ తారీఖు చనిపోవాలి.
అదే కదా. అవును.
ఏది ఈ విచారణ నేను తట్టుకోలేకపోతున్నాను, నేనే తప్పు చేయలేదు, వేధింపులు గురి చేస్తే మళ్ళా రెండోసారి విచారణకు బయలుదేరి రాడుగా.
అవును. అవును. అవును.
ఇప్పుడు రెండో విచారణకు అతను బయలుదేరి వస్తున్నాడు. ఎందుకు చనిపోతాడు?
ఓకే. ఆన్ the వేలో ఉండగా.
వస్తున్నాడు, ఎందుకు చనిపోతాడు?
అంతే కదా.
చనిపోవాలనుకున్నాడు, అసలు రాడు.
అంతే కదా.
విచారణకి ఎందుకు బయలుదేరాడు? సహకరించడానికే కదా బయలుదేరింది. అంటే సతీష్ కుమార్ సహకరిస్తే ఎవరికి నష్టం?
కరెక్ట్. అవును.
ఎవరు అక్కడ మరి సతీష్ కుమార్ని ఈ విధంగా అతన్ని రూపు మాపింది, మట్టు పెట్టింది, అడ్డు తొలగించుకుంది? సాక్షుల్ని అడ్డు తొలగించటం, లేకపోతే నిందితుల్ని లేకుండా చేయటం. ఆంధ్రప్రదేశ్లో చాలా అనేక ఇన్సిడెంట్లు మనం చూసాం. ఏది పరిటాల రవి హత్య దగ్గర నుంచి, వివేకానంద రెడ్డి హత్య దగ్గర నుంచి ఎన్ని గొలుసు కట్టు హత్యలు జరిగాయి.
అవును. అవును.
అవును
నాకు ఒకటే గుర్తొస్తుంది ప్రసాద్, డాక్టర్ సాంబశివరావు గుర్తొస్తున్నాడు.
సార్.
గుర్తున్నాడా నీకు doctor Sambasivarao?
okay.
Same railway track,
yeah. అవును అవును.
ఇదే విధంగా రైల్వే ట్రాక్ మీద డాక్టర్ సాంబశివరావు మృతదేహం. ఎవరైనా అప్పుడు పరిటాల రవి హత్య కేసులో అతను ఒక ఇదనమాట.
హత్య కేసుకు సంబంధించి.
వరుస పెట్టి రవి హత్య కేసులో కూడా నీకు ఆ మొద్దు సీను, లేకపోతే ఓం ప్రకాష్,
అవును. మొద్దుసేను, ఓం ప్రకాష్, మద్దెల చెరువు సూరి.
సూరి, లేకపోతే పటోళ్ల గోవర్ధన్ రెడ్డి, అజీజు ఎవరో ఉన్నారు. వరుస పెట్టి టప్ప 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 రెచ్చిపోయారు.
అవును అవును అవును, కరెక్టే.
అప్పట్లో ఆ డాక్టర్
ఆ సీక్వెన్స్ అలా కంటిన్యూ అయిపోయింది.
సాంబశివరావు మృతదేహం ఇలాగే దొరికింది,
అవును.
రైల్వే ట్రాక్ మీదే దొరికింది.
రైట్.
అంటే మనకి స్పష్టంగా కనపడుతోంది ఏంటి, మామూలు క్రిమినల్స్ ఆంధ్రప్రదేశ్ లో ఉంది, అది మామూలు క్రిమినల్స్ కాదు, క్రైమ్ కి రాజకీయం తోడైంది.
<laughs>
అక్కడ దురదృష్టకర పరిణామం ఏంటంటే అక్కడ క్రిమినల్స్ పొలిటీషియన్స్, పొలిటికల్ క్రిమినల్స్ పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి.
రైట్.
ఇవాళ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఏమంటాడు,
అయితే వీళ్ళు డిమాండ్ చేస్తుంది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ కావాలని కూడా అడుగుతున్నారు సార్. దాన్ని ఎలా పరిగణించాలంటారు? వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు.
ఎవరు శైలజానాథ్ సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ అడుగుతాడు, high court sitting judge enquiry చేయించమంటాడు, CBI enquiry. ఇవాళ సిబిఐ జరుగుతోంది కదా, సిబిఐ ఎంక్వైరీ దేని మీద జరుగుతోంది?
అవును
కల్తీ నెయ్యి మీద జరుగుతోంది.
అవును.
సుబ్బారెడ్డి ఎక్కడున్నాడు? సుబ్బారెడ్డి లక్నోలో ఉన్నాడా?
ప్రస్తుతం విచారణలో ఉన్నాడు కదా ఇప్పుడు.
లక్నోలో ఉన్నాడా? రమ్మన్నారు. ఏది వాళ్ళ సుబ్బారెడ్డి హాజరు కావాలి, ఎందుకు హాజరు అవ్వలేదు అంటే నిందితులు లేకపోతే ముద్దాయిలు వాళ్ళు డిసైడ్ చేస్తారా విచారణకు ఎప్పుడు వచ్చేది?
అవును అవును.
15వ తారీఖు వస్తాను, 21వ తారీఖు వస్తాను, అప్పుడు చేసుకోండి అన్నాడు అంట.
ఇప్పుడు అలాగే ఉంది సార్ ప్యాటర్న్ చూస్తుంటే. అవును, <laughs> అదే కదా.
అంటే ఇప్పుడు కల్తీ నెయ్యి వివాదంలో సుబ్బారెడ్డి, లేకపోతే పరకామణి కేసులో భూమన కరుణాకర్ రెడ్డి, మొత్తం తిరుపతి కేంద్రంగా ఈ క్రిమినల్స్, ఈ నేరగాళ్ళు ఇవాళ హత్యల్లోకి వచ్చారంటే సతీష్ కుమార్ హత్య ఇవాళ అది మామూలు అంశం కాదు, చాలా సీరియస్ గా తీసుకోవాల్సినట్టు విషయం.
అవును. రైట్.
ఒక పోలీస్ని హత్య చేశారంటే అతను ఇప్పుడు గుంతకల్ రైల్వే స్టేషన్ లోనే పనిచేస్తున్నాడు.
అవును అవును
దీనిపైన హోమ్ మినిస్టర్ అనిత, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఏది ఇది అడ్డుకట్ట కనుక పడకపోతే సేమ్ ఎపిసోడ్ మళ్ళా పరిటాల రవి హత్యలో ఎలా జరిగాయి, వరుస పెట్టి 5-6 ఎలా చనిపోయారు, లేదు వివేకానంద రెడ్డి హత్యలో ఎలా జరిగాయి, వివేకానంద రెడ్డి హత్యలో కూడా వరుస పెట్టి మనం చూసాం.
అవును అవును. వైఎస్ వివేక మర్డర్ కేసులో కూడా అంతే కదా. అవును
అతను ఎవరో డాక్టర్, యువ వైద్యుడు, అనిల్ రెడ్డి ఏదో ఉంది అతను, లేకపోతే రంగన్న, వాచ్మెన్ రంగన్న మృతి దాకా వరుస పెట్టి కల్లూరి గంగాధర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి,
అవును. డ్రైవర్ డ్రైవర్ కూడా చనిపోయారు కదా. డ్రైవర్ నారాయణ అనుకుంటా అతని పేరు.
నారాయణ యాదవ్, అది ఇంకా జగన్మోహన్ రెడ్డికి తెలియాల, ఆయన డ్రైవర్ కదా, మనం ఏం చెబుతాం ఆయన గురించి.
అదే అదే.
జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ బాబాయ్ మృతదేహం చూడటానికి కారు మార్గం, రోడ్డు మార్గంలో కారులో తీసుకెళ్ళిన డ్రైవర్ ఎలా చనిపోతాడు, ఎందుకు చనిపోతాడు? యాక్చువల్ గా సొంత బాబాయ్ చనిపోతే, బాబాయ్ కిరాతక హత్య గనక జరిగితే మరి జగన్మోహన్ రెడ్డి రోడ్డు మార్గంలో 8 గంటలు ప్రయాణం చేసి వెళ్తాడా?
దాని మీద అనేక రకాలైన అనుమానాలు ఉన్నాయనుకోండి. అవును,
చాలా అనుమానాలు. ఆమె కూడా నిన్న మాట్లాడింది, వాళ్ళ లాయర్ ఎవరు, సునీత వాదనలు వినిపించింది.
సునీతారెడ్డి. అవును
నిన్న సిద్ధార్థ లూథ్రా ఏమని మాట్లాడుతూ ఆయన అన్నారు, మొత్తం దానిపైన లోతైన దర్యాప్తు జరిపించాలి.
అవును
ఇవాళ న్యాయ వ్యవస్థ, దర్యాప్తు సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీనమేషాలు లెక్క పెడితే, ఉదాసీనంగా వ్యవహరిస్తే ఇలాగే జరుగుతుంటాయి.
సరే,
ఏంటి, కరుడు కట్టిన క్రిమినల్స్ వీళ్ళ ఎదురుగా ఉన్నది, వీళ్ళ రాష్ట్రంలో పనిచేస్తోంది. ఒక రకంగా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సీరియస్గా తీసుకోవాలి దీన్ని. ఏది సతీష్ కుమార్ ఈ అనుమానాస్పద మరణమా, హత్య, దీన్ని సీరియస్గా తీసుకోవాలి.
తీసుకోవాలి. అవును, మృతికి అవును
వెంటనే దీనిపైన కనుక స్టెప్స్ కనుక తీసుకుని సరైన సందేశం కనుక ప్రజల్లోకి వెళ్ళకపోతే రవికుమార్ పరిస్థితి ఏంటి?
అవును,
మనం అసలు ఏమనుకున్నాం, రవికుమార్ ప్రాణాలతో ఉన్నాడా అనుకున్నాం. రవికుమార్ పరకామణి కేసులో ప్రధాన నిందితుడు, చాలా రోజులుగా అజ్ఞాతంలో ఉన్నాడు, ఆయన కుటుంబానికి రక్షణ లేదు.
ఓకే,
మరి అతను వచ్చాడు, పోలీస్ బందోబస్తు మధ్య మొత్తానికి అతన్ని విచారించారు, పంపించారు.
అవును,
ఇది ఇంతటితో ఆగుద్దా? ఈ గొలుసు కట్టు హత్యలు ఇందులో కూడా ఇక బిగినవుతాయా?
రైట్. ఇది స్టార్టింగ్ అనుకోవాలి ఇక.
ఇవాళ మేము మేల్కోవాలి. ఏది డీజీపీ ఇవాళ దీనిపైన యుద్ధ ప్రాతిపదికన గనక పోలీస్ యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రం ఒకవైపు ఏమో అక్కడ సమ్మిట్, ఎక్కడ అక్కడ పెట్టుబడులు, అక్కడ బ్రహ్మాండంగా ఇవాళ 10 లక్షల కోట్ల పెట్టుబడులు, అంత దేశ విదేశీ ప్రతినిధులు, అక్కడ విశాఖలో సమ్మిట్ భాగస్వామ్య సదస్సు అలా జరుగుతుంటే ఇక్కడ ఈ హత్య లేకపోతే అనుమానాస్పద మరణం జరిగిందంటే అంటే ఈ రాష్ట్రం
అవునవును, కరెక్ట్. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు అన్నట్టు ఉంది.
అంతే కదా. ఏది అటు అభివృద్ధి ఇటు అశాంతి, అంటే లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయటమే లక్ష్యంగా వీళ్ళు పనిచేస్తున్న నేపథ్యంలో మనం మొదటి నుంచి సందేహిస్తున్నాం, అనుమానిస్తున్నాం.
అవును,
విశాఖ సమ్మిట్ ఈ లోపు ఏం జరుగుద్ది, ఏం జరుగుద్ది, ఏం చేస్తారు అనుకున్న నేపథ్యంలో మరి ఈ మృతి, ఈ మరణం,
సెన్సేషనల్ విషయం.
దీన్ని ఎప్పుడు అడ్డుకట్ట వేయగలరు? ఒక గుణపాఠం చెబితే, నేరస్తుల యొక్క కోరలు పీకకపోతే ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఏంటి చర్విత చరణంగా మారు.
అవును అవును
ఇదే పేటరేగిపోతారు, ఇదే విధమైనటువంటి మాఫియా పేటరేగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవాళ మాఫియా రాజుగా ఆంధ్రప్రదేశ్ మారింది అని మోడీ విమర్శించారు మొన్న ఎన్నికల ప్రచారంలో.
అవును
రాజ్నాథ్ సింగ్, అమిత్ షా జగన్మోహన్ రెడ్డి హయాంలో దీన్ని అసలు ఒక మాఫియా ఆంధ్రప్రదేశ్ చేశారన్నారు. ఈ మాఫియా విముక్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడాలి, అప్పుడే ఇది అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా తయారవుతుంది.
అవును అవును. Right right sir, thank you so much అండి.
నమస్తే.